Praise Lord. యెషయా 41వ అధ్యాయము 10వ వచనము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. అవునండి, దేవుడు బలపరిచేవాడు. సహాయం ఎక్కడి నుంచి వస్తుందా అని ఎదురు చూస్తున్నారేమో, దేవుని యొద్ద నుంచే సహాయం వస్తుందండి. నీతి అను దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను అని దేవుడు సెలవిస్తున్నాడు. మనం నమ్ముతున్న దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఆయన నీతిమంతులకు తోడుగా ఉంటాడు, సహాయముగా ఉంటాడు. ఈ రోజున మీరు ఏ బలహీన స్థితిలో ఉన్నారో, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుడు మాట ఇచ్చాడంటే తప్పని దేవుడు. కాబట్టి మీకున్న ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, సమస్యల నుంచి, మీ బలహీనతల నుంచి విడిపించి, రక్షించి, మిమ్మల్ని బలపరిచి నడిపించేది మరి దేవుడే. కాబట్టి దేవుని మార్గంలో, యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్యందు విశ్వాసం ఉంచండి. మిమ్మల్ని బలపరిచి నీతి అను తన దక్షిణ హస్తంతో మీకు ఆదరణిచ్చి, ఓదార్పునిచ్చి దేవుడు నడిపిస్తాడు. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు బలపరిచి, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.